ఏం చేసినా సార్,
టోటల్గా క్లోజ్ చేసింది ఈ రోడ్డు.
ఈ రోడ్డు క్లోజ్ చేసింది, ఈ అవతల నుంచే నడుస్తారు, ఇప్పుడు రన్ అవుతుంది.
ఆల్రెడీ మేము ముందే ముందే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏం చేశామంటే మనం దాన్ని
ఇది ఫస్ట్, ఇది సెకండ్, థర్డ్ ఏది
ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఆ గోడ థర్డ్ ఆ గోడ వాటర్ లాగా ఉన్నది చూడండి సార్, అటువైపు థర్డ్.
అటువైపు,
ఫోర్త్ రావాలంటే ఆ అవతల వైపు.
అవతల వైపు. ఇది ఫస్ట్.
అంతేనా రాజు?
అయితే ఎంపీ కావాలి, లేకపోతే ఎమ్మెల్యే కావాలి.
ఎమ్మెల్యే కావాలి.
రైల్వే స్టేషన్ ఈరోజు సందర్శించడం జరిగింది. మా పార్టీ నేతలందరం కలిసి రైల్వే అధికారులను కూడా కలుపుకొని కొన్ని ప్రజలకు సంబంధించి కొన్ని డిమాండ్లు ఉన్నాయి. పెద్ద ఎత్తున మహబూబాబాద్ రైల్వే స్టేషన్ ఆధునీకరిస్తున్నారు, విస్తృతపరుస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున కోట్లాది రూపాయల పనులు జరుగుతున్న సందర్భం, ఇంకొక అడిషనల్ థర్డ్ రైల్వే ట్రాక్ ఏర్పాటు చేస్తున్న సందర్భం చూస్తే చాలా భారీ ఎత్తున కనిపిస్తున్నాయి. దీంట్లో కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. ప్రధానంగా ఈ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఇటువైపు అటువైపే ఉంది. అనదర్గా ఏదైతే మనం థర్డ్ ట్రాక్ పడుతుందో థర్డ్ ట్రాక్ ఆవలి వైపు, అంటే శ్రీనివాస టాకీసు కూరగాయల మార్కెట్ వైపు ఇంకొక ప్లాట్ఫామ్ నిర్మించాలనేది ప్రజల నుంచి విపరీతమైన డిమాండ్ ఉంది. కనుక తప్పనిసరిగా మూడవ ప్లాట్ఫామ్ నిర్మాణానికి మరి ప్రయత్నించాలి, సహకరించాలని చెప్పని రైల్వే శాఖ అధికారులకు విన్నవించడం జరిగింది. అలాగే ఇది మహబూబాబాద్ సెంటర్లో ఉంది ఈ రైల్వే స్టేషన్ అనేది. ఇవతల బజార్ వాళ్ళు అవతల బజార్ పోవాలంటే మార్గం లేదు. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కి ప్లాట్ఫామ్ టు ప్లాట్ఫామ్ నుంచి పోవాల్సి వస్తుంది. అప్పుడు రైల్వే వారు కేసులు పెట్టే అవకాశం ఉంది, ఫైన్లు విధించే అవకాశం ఉంది. ప్లాట్ఫామ్ టికెట్లు కొన్నవారు మాత్రమే ఈ యొక్క ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కడానికి అవకాశం ఉంది. మరి ఇంత పెద్ద రైల్వే స్టేషన్ నిర్మించి, ఇంత దూరంగా నిర్మించిన, ఇంత పొడుగు నిర్మించిన ప్లాట్ఫామ్కి మరి పట్టణంలో వర్టికల్గా డివైడ్ చేశారు. యువతల వారు అవతల వారు పోవాలంటే యువతల మెట్లెక్కి అవతల వైపు దిగడానికి, కావాల్సిన పద్ధతుల్లో ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాలనేది కూడా మేము ఒక డిమాండ్ చేశాం. అది కూడా మా లేఖ ద్వారా ఇవ్వడం అనేది జరిగింది. అంతేకాదు, వేల కొద్ది మంది ప్రజలు ఇక్కడికి వస్తుంటారు, అనేక మంది సందర్శకులు ఉంటారు. ఇదివరకులాగా ప్లాట్ఫామ్ మీద నిలబడే పరిస్థితి లేదు, ఇబ్బందికరంగా ఉంటాయి. కనుక ఎక్కువ శాతం రెస్ట్ రూమ్స్ నిర్మాణం కూడా జరగాలని, ప్రజలు కూర్చోవడానికి కావాల్సిన రెస్ట్ రూమ్స్, టాయిలెట్స్ కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచాలని చెప్పని మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఈ మహబూబాబాద్ జిల్లా కూడా చాలామంది ట్రైబ్స్ ఉన్నారు. వీరికి నార్త్ ఇండియా వైపు బాగా బంధువులు ఉంటారు, సంబంధాలు ఉంటాయి. వీరు ఢిల్లీ వైపు వెళ్ళడానికి చాలామంది ఇక్కడ మార్వాడీస్ కూడా ఉన్నారు. ఇక్కడ అనేక మంది ప్రజలు ఢిల్లీ వైపు, ఉత్తర భారతదేశం వైపు ప్రయాణం చేస్తుంటారు. కాబట్టి ఇక్కడ ఢిల్లీకి వెళ్ళే ట్రైన్స్ చాలా ఆగడం లేదు. గతంలో ఆగిన ట్రైన్స్ను కూడా ఇవాళ స్టాప్ రద్దు చేయడం జరిగింది. కనుక తప్పనిసరిగా కొన్ని ట్రైన్స్ని మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో ఆపాలని చెప్పని ఒక విజ్ఞప్తిని కూడా రైల్వే అధికారులకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇప్పటివరకు ఒకటే ఆర్ఓబి ఉంది. ఏది మన విజయవాడ వైపు ఆర్ఓబి ఒకటే ఉంది. ఈ యొక్క వరంగల్ వైపు ఆర్ఓబి కూడా గతంలో శాంక్షన్ అయి ఉంది. దానికి సంబంధించి కూడా అధికారులను వివరణ అడిగితే ఈ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి, కమిటీ నుంచి ఎక్కడ నిర్మించాలని ఒక ప్రపోజల్ పంపిస్తే మేము ఆ పనిని కూడా ప్రారంభిస్తామని అన్నారు. కనుక కలెక్టర్ గారిని కలిసి ఆ ఎక్కడ నిర్మించాలి అనే ఆ ప్రదేశాన్ని కూడా రైల్వే చేయడం జరుగుతుంది. ఈ పనులన్నీ కూడా జరిగితేనే ప్రజలకు మేలు చేకూరుస్తుంది.